ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. వేసిన పనులు పాలపల్లేనా?
పనులు వేసినాం రెడీ, పాల పనులు ఉన్నాయి.
చూస్తున్నట్టున్నారు వాళ్ళు.
చూస్తున్నారు, అడుగుతున్నారు.
ఎంత చెప్తున్నావు రేటు మళ్ళా?
నేను తొంభై చెప్పిన,
నువ్వు తొంభై వేలు, వాళ్ళు ఎంత అంటున్నారు?
డెబ్బై అడుగుతుండ్రు.
డెబ్బై వేలు అడుగుతున్నారు. మరి నువ్వెంత అంటున్నావు ఫైనల్?
నేను చెప్పిన ఎనభై ఐదు కొనుక్కోను.
ఎనభై ఐదు. ఏమైనా అలవాటు అయినా పని ఇట్లా మామూలుగా అయినా బాగోయినా?
పని పోయినాయి, బాగానే పోయినాయి పని.
బాగోయినాయి. ఏ ఊరు మనది?
మా గోకులం
గోకుల్ నగర్. ఏం పేరు?
కృష్ణ,
కృష్ణ. మద్దూరు మండల, కొత్తపల్లి?
మద్దూరు మద్దూరు మండలం, కొత్తపల్లి మండలం.
కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. పని అయితే సాగినాయి, బండి గడెం.
పని సాగినాయి, అన్నీ పోయినాయి.
నెంబర్ చెప్పు ఒకసారి. Six two eight one double eight seven nine eight two.
Eight one double eight double nine eight two.
ఎవరికైనా కావాలంటే పని నేర్చిన పాలపల్ల కోడదులు ఇవి.
పని
గోకుల్ నగర్ చెందిన ఈ కృష్ణాని కాంటాక్ట్ చేయండి. అవసరం అయితే పని కూడా కట్టి చూపుతావు.
చూపిస్తా.
కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.